అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి నమస్తే నేను మీ డాక్టర్ సుభాష్ ఫ్రెండ్స్ మనం ఈరోజు బ్రిస్ట్ పెయిన్ గురించి తెలుసుకుందాం మీరు మీరు వినే ఉంటారు కార్పల్ టనల్ సిండ్రోమ్ అని చెప్పేసి సో మా మనం మామూలుగా మనం వాడుక భాషలో మనము మాట్లాడంటే వ్రిస్ట్ పెయిన్ ఏంటి మణికట్టు ఓకేనా సో మణికట్ మణికట్టు దగ్గర నొప్పి సో ఈ కార్పల్ టనల్ సిండమ్ లక్షణాలు ఏముంటాయి అంటే ఈ ఈ మూడేళ్లల్లో తిమ్మిరు ఉంటుంది అంటే వాళ్ళు కొంచెం ఏదైనా బరువు పట్టుకున్నా ఏదైనా పని చేసినా ఇబ్బంది ఉంటుంది ఎస్పెషల్గా ఈ మూడు వేళ్ళల్లో ఓకే ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ మీడియన్నరు కంప్రెస్ అవుతుంది ట్రాన్స్వర్స్ కార్పల్ లిగమెంట్ టైట్ అవ్వడం వల్ల అది కంప్రెస్ చేయడం వల్ల ఈ మీడియం కంప్రెస్ అవుతుంది కంప్రెస్ అవ్వడం వల్ల ఏమవుతుంది వాళ్ళు ఇక్కడ నొప్పి ఉంటుంది దాని తర్వాత ఈ స్పెషల్గా ఈ ఈ ఈ ఈ వేళ్ళన్నీ తిమ్మిరొస్తాయి చాలా ఇబ్బందిగా ఉంటుంది నాకు ఆ మధ్యలో ఒక పేషెంట్ క్వశ్చన్ చెప్పింది సార్ నేను డయాబెటీస్ అండి నాకు డాక్టర్ గారు రొట్టె తినమన్నారు సో జొన్న రొట్టె చేసుకుందామని నేను రొట్టెలు చేయడం నాకు అలవాటు కానీ చేద్దామంటే నాకు ఈ కార్పల్ టల్ సిండ్రోమ్ ఉంది చాలా తిమ్మిరొస్తే చాలా ఇబ్బంది అని చెప్పేసి అట్లాగంటే సమస్య చిన్నదైనప్పటికీ ఒకవేళ అది మనం ఇబ్బంది చేసి దాని దాని కాన్సిక్వెన్స్ సీరియస్గా ఉంటాయి అట్లాగే ఇంకొక రీసెంట్గా ఇంకొక పేషెంట్ చెప్పింది వాళ్ళు కిరాణ్ షాప్ మెయింటైన్ చేస్తారు తనకు కార్పల్ టల్ సిండ్రోమ్ సో ఏ ఏది కొంచెం బరువు బరువు ఎత్తినా ఇబ్బంది అండి ఇంకా మేము మేము చేసే వృత్తే మాది కిరాణా స్టోరు సో ఖచ్చితంగా ఏదో బరువు తీయాలి పెట్టాలి సో నేను చేసుకోలేకపోతుందండి బట్ మన మనం ట్రీట్మెంట్ చేసినాము ఆ సమస్య తగ్గింది ఈరోజు వాళ్ళిద్దరు హ్యాపీగా ఉన్నారు ఆమె జనరల్ చేయగలుగుతుంది తను కిరాణా షాప్ మెయింటైన్ చేసుకోగలుగుతుంది సో మన వైద్యం ద్వారా మనం ఏం చేసామంటే ఆక్యుపంచర్ వైద్యం ద్వారా ఏదైతే ఈ లిగమెంట్ ట్రాన్స్వర్స్ కార్పల్ లిగమెంట్ కంప్రెస్ చేస్తుందో ఓకే సో మన ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా సో ఆ కంప్రెషన్ ఏది మీడియం నరువు మీద కంప్రెషన్ ఉందో ఆ కంప్రెషన్ తగ్గింది ఒకసారి కంప్రెషన్ తగ్గడం వల్ల ఇక్కడున్న తిమ్మిరి తగ్ ఈ వేళ్ళకి వచ్చే తిమ్మిరి తగ్గిపోతుంది అదే మామూలుగా అయితే సర్జరీ సర్జరీ చేస్తారు మనం సర్జరీ లేకుండా సహజమైన ఆక్యుపంచర్ పద్ధతి ద్వారా ఈ టల్ కన టనల్ సిండ్రోమ్కి మనం శాశ్వత పరిష్కారం ఇవ్వచ్చు సో మంచి రిజల్ట్ ఉంటుంది అట్లా మనం చాలామందికి ఈ సమస్య నుంచి బయటపడేసిన సందర్భాలు ఉన్నాయి సో ఎవరికైతే సమస్య ఈ మధ్య స్టార్ట్ అయిందో అంత తీవ్రంగా లేదో వాళ్ళు ఏం చేసుకోవచ్చు మన దగ్గరికి రా రాకుండా కూడా వాళ్ళు వైద్యం చేసుకోవడానికి చాలా స్కోప్ ఉంది సో వాళ్ళు ఏం చేసుకోవచ్చు ఏ హ్యాండ్లు అయితే పెయిన్ ఇది బ్రిస్ట్ పెయిన్ కదా హ్యాండ్లోనే కదా పెయిన్ ఏ హ్యాండ్లు అయితే పెయిన్ ఉంటుందో అటువైపు యొక్క ఏది చూపుడు వేలు తీసుకోవాలి చూపుడు వేల్లో లాస్ట్ జాయింట్ ఈ ఏరియా కూడా ఎక్కడ ఎక్కడ వస్తుందంటే ఈ స్కిన్ వైట్ పోర్షన్లో వస్తుంది ఈ కంప్లీట్ ఏరియాని తీసుకోవాలి ఈ కంప్లీట్ ఏరియా ఈ కంప్లీట్ ఏరియాని తీసుకోవాలి సో మనం ఏం చేయాలి తీసుకొని ఇదిగోండి ఇలా ఇలా ప్రెస్ చేయొచ్చు ఇలా ఇలా ప్రెస్ చేయొచ్చు కంప్లీట్ ఈ అంతా మనకి ఇక్కడ నుంచి ఇక్కడ కదా కదండి సో ఇట్లా కంప్లీట్గా ప్రెస్ చేయొచ్చు ఇట్లా ప్రెస్ అండ్ లీవ్ ప్రెస్ అండ్ లీవ్ ప్రెస్ అండ్ లీవ్ ఒకవేళ లెఫ్ట్ వైపు ఉంటే లెఫ్ట్ హ్యాండ్లో ఉంటే లెఫ్ట్ ఇండెక్స్ ఫింగర్ తీసుకోవాలి ఒకవేళ రైట్ హ్యాండ్లో ఉంటే రైట్ ఇండెక్స్ ఫింగర్ తీసుకోవాలి ఇండెక్స్ ఫింగర్లో లాస్ట్ జాయింట్ లాస్ట్ జాయింట్ మొత్తం తీసుకోవాలి ఆ జాయింట్ ఇంకా అంటే జాయింట్ నుంచి కొంచెం మొత్తం ఏరియా తీసుకున్న ప్రాబ్లం లేదు జాయింట్ నుంచి మొత్తం ఏరియా తీసుకోవచ్చు కానీ మనకు మనకు కావాల్సిన మెయిన్ జాయింట్ జాయింట్ ఏరియా సరిపోతుంది ఇట్లా ఇట్లాగా దాని తర్వాత మీరు ఒకవేళ ఇట్లా నొక్కడు ఇబ్బంది అనుకుంటే మీరు రింగ్ వాడచ్చు సార్ ఒకవేళ రింగ్ నొక్కడము రింగ్ రెండు కలుపు చేయొచ్చా ఎస్ చేయొచ్చు ఇబ్బంది ఏం లేదు ఇంకొంచెం అడిషనల్ మీకు బెనిఫిట్ వస్తుంది సో రింగ్ తోటి ఇలాగ ఈ ఏరియాలో స్ మెల్లిగా టూ అండ్ ఫ్రో టూ అండ్ ఫ్రో టూ అండ్ ఫ్రో చేయండి సో ఇక్కడ చేయడం చేయడం వల్ల మీకు ఇక్కడ రిజల్ట్ ఉంటుంది ఈ వ్రిస్ దగ్గర ఉండే రిజల్ట్ ఉంటుంది సో స్లోగా చేయండి ఇలాగా ఈ రింగ్ తోటి టూ అండ్ ఫ్రో టూ అండ్ ఫ్రో టూ అండ్ ఫ్రో అట్లా ఒకవేళ రైట్ హ్యాండ్లో ఉంటే మీరు రైట్ ఇండెక్స్ ఫింగర్ తీసుకోవచ్చు ఈ జాయింట్ ఈ జాయింట్ మొత్తం మీరు కవర్ చేయండి ఇది దీని తర్వాత మీరు నైట్ ఈ ఏరియాకి సీట్స్ పెట్టుకోవచ్చు ఎట్లా పెట్టుకోవాలి ఏంటి అనేది నేను చూపిస్తాను ఇదిగో చూడండి ఇది పేపర్ టేప్ ఈ పేపర్ టేప్ మనం ఏం చేసాము మెంతులు పెట్టాము మెంతులు పెట్టేసి చూడండి ఈ ఏరియా కవర్ చేస్తున్నాం మనం ఇట్లాగా అంతే కంప్లీట్గా జాయింట్ కొంచెం కింది ఏరియా కవర్ చేస్తున్నాను చూడండి నేను సో కంప్లీట్గా ఇలా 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 నొక్కండి అట్లాగా లెఫ్ట్ ఉంటే లెఫ్ట్ రైట్ రైట్ సైడ్ ఉంటే ఏమంటారు రైట్ హ్యాండ్ తీసుకోవాలి రైట్ హ్యాండ్లో ఇండెక్స్ ఫింగర్ తీసుకోవాలి అట్లా రోజు ఈ సీడ్స్ నైట్ పడుకుంటా పెట్టుకోండి పొద్దు పొద్దున్న లేసాక ఈ సీడ్స్ తీసి చేయండి మళ్ళీ నైట్ పడుకునే ముందు ఫ్రెష్ టేపు ఫ్రెష్ సీడ్స్ ఇలా చేయండి ఖచ్చితంగా మీ వ్రిస్ట్ పేరు నుంచి మీ కార్పల్ టనల్ సిండ్రోమ్ నుంచి బయటపడడానికి చాలా స్కోప్ ఉంది అట్లా మన దగ్గర మన దగ్గర నుంచి ఎంతోమంది బయటపడ్డ సందర్భాలు ఉన్నాయి మళ్ళీ ఒక మంచి వీడియో తోటి మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తారు అందాక సెలవు మరి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది